Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, శక్తి తత్వాన్ని, శక్తి గొప్పతనాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ముఖ్యంగా శక్తి తత్వం ఎంత విశిష్టమైనదో, ఎంత అద్భుతమైనటువంటిదో, ఎంత పూజనీయమైనటువంటిదో ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు సౌందర్యలహరిలోని మొదటి శ్లోకం ద్వారా చెప్పారు. అందులో మొదటి రెండు పాదాలను మనం చెప్పుకున్నాం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోత్తుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శక్తితో కలిసినప్పుడే శివుడు ఈ జగత్తంతని సృష్టించగలడు. శక్తి గనక ఆయనతో లేకపోతే పరమేశ్వరుడు భగవంతుడైనటువంటి శివుడు కూడా కదలలేడు, అచేతనుడవుతాడు అని అన్నారు. ఆ తర్వాత గమనిస్తే మనం ఇంకొక మాట చెప్పారు, అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి. ఏమిటి ఈ శక్తి గొప్పతనం ఏంటి, ఎవరెవరు పూజించారు శక్తిని అనంటే, పూర్వం త్రిమూర్తులున్నారు మనకి. హరి విష్ణుమూర్తి, హరుడు లయకారకుడైనటువంటి శివుని రూపం, అలాగే విరించి బ్రహ్మ, ఇటువంటి మొదలైనటువంటి వాళ్ళందరూ కూడాను వాళ్ళందరి చేత పూజింపదగినటువంటి దేవతగా, వాళ్ళందరూ పూజించినటువంటి దేవతగా అమ్మవారి గురించి చెప్తూ ఉన్నారు. ఎందుకు పూజించారు వీళ్ళు? అమ్మవారిని అసలు పూజించాల్సినటువంటి అవసరం ఏమిటి అనంటే, ఇక్కడ ఒక గొప్ప సూత్రాన్ని మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏమిటి అనంటే, ఈ సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి కన్న తల్లిగా శక్తిని గురించి మనకి శాక్తేయ సంప్రదాయంలో కనిపిస్తూ ఉన్నది. అంటే ఎక్కడి నుండి వచ్చింది ఈ సృష్టి అంటే అమ్మవారిలో నుంచి వచ్చింది, ఆమె గర్భంలో నుంచి వచ్చింది. ఈ సమస్తమైనటువంటి సృష్టిని కూడాను జాగ్రత్తగా పరిపాలించటానికి, జాగ్రత్తగా ఈ సృష్టిని అంతా కూడా కాపాడటానికి ఆమె అనేకమైనటువంటి దేవతలను సృష్టించింది. ముఖ్యంగా ఈ సృష్టి స్థితి లయకారకులుగా బ్రహ్మ, విష్ణుమూర్తిని, శివుడిని అమ్మవారు సృష్టించింది. అంటే వీళ్ళందరికీ కూడా కన్నతల్లి అమ్మవారే. మరి అమ్మవారు కన్నతల్లి అని అంటున్నాము, అది మాత్రమే కాకుండా ఇందులో మొదటి పాదంలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితం అన్నప్పుడు శక్తితో కలిసి ఉన్నప్పుడే శివుడు ఈ సమస్తమైనటువంటి సృష్టిని సృష్టిస్తాడు అని అంటున్నారు. శక్తిని శివుడిని ఆది దంపతులుగా చెబుతున్నారు కదా, మళ్ళీ త్రిమూర్తులను అమ్మవారే సృష్టించింది అని అంటున్నారు. దీన్ని ఎట్లా మనం సమన్వయం చేసుకోవాలి అంటే శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. ఏమిటి అనంటే, అమ్మవారున్నది ఆమె సృష్టి చేసిన తర్వాత ఈ సృష్టిలో ఒక బ్రహ్మాండమే కాదు, అనేక అనేక బ్రహ్మాండాలున్నాయి. ఒక్కొక్క బ్రహ్మాండానికి కూడా ఆమె బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించి ఆ బ్రహ్మాండంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వ్యవహారాలన్నింటినీ చూసుకోవటానికి ఆమె అనుగ్రహించింది వాళ్ళని. వాళ్లతో పాటుగా తన శక్తిని మూడు రూపాల్లో మళ్ళీ విభజించి స్త్రీమూర్తులుగా వాళ్లతో పాటు ఉంచింది. వాళ్ళలోనూ తన శక్తి ఉంచింది, వాళ్లతోటి తన శక్తిని ఉంచింది. ఇవి మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇది కాకుండా ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అనంటే, అనేక బ్రహ్మాండాల్లోనూ ఎన్నో చోట్ల త్రిమూర్తులలో భాగంగా శివుడు ఉన్నాడు వివిధ రూపాలు తీసుకొని. అది కాకుండా అసలు అమ్మవారు లలితాదేవికి ప్రధానమైనటువంటి దేవతగా అమ్మవారిని మనం చూసినప్పుడు ఆమె కామేశ్వరుణ్ణి సృష్టించింది. ఆ కామేశ్వరుడే మహా శక్తి స్వరూపుడై అమ్మవారి భర్తగా ఉన్నాడు. కాబట్టి మిగిలిన త్రిమూర్తులను ఆమె బిడ్డలులాగా భావించవచ్చు అని చెప్పి మనకు కనిపిస్తున్నది. అందుకనే తల్లిని గౌరవించాలి, తల్లిని పూజించాలి, తల్లికి నమస్కరించాలి అనేటువంటి సూత్రాన్ని మొట్టమొదటగా ఎవరు మనకి అందించారు అనంటే త్రిమూర్తులు అందించారు. వాళ్లను సృష్టించినటువంటి కన్నతల్లిగా లలితాదేవిని వాళ్ళు భావించారు, జగన్మాతను భావించారు. భావించడం మాత్రమే కాదు, అతస్వాం ఆరాధ్యం ఆరాధించారు అమ్మవారిని. ఎలా ఆరాధించారు అనంటే మాతృస్వరూపిణి అయినటువంటి పరమేశ్వరిగా ఆరాధించటంతో పాటుగా పరమేశ్వరుడు అమ్మవారు కాళిగా ఉన్నప్పుడు, పార్వతిగా ఉన్నప్పుడు, ఆయన కామేశ్వరుడై అమ్మవారు లలితాదేవిగా ఉన్నప్పుడు భార్య అయినా సరే జగన్మాత స్వరూపంగా అమ్మవారిని ఆరాధించినటువంటి అనేక అనేక పురాణ విశేషాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంటే సమస్తమైనటువంటి స్త్రీ రూపాలు శక్తి స్వరూపాలే. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే శక్తి స్వరూపం కాబట్టి వాళ్ళను పూజించాలి అనేటువంటి అంశాన్ని మనకి త్రిమూర్తులు మొట్టమొదటగా వాళ్ళు ఆచరించి మనకు అందించారు. కేవలం తల్లిగా పూజించటం మాత్రమే కాకుండా వీళ్ళు అమ్మవారికి సంబంధించినటువంటి మంత్ర ఉపాసన చేశారు, మంత్రాన్ని చేశారు. మంత్రాన్ని చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. అమ్మవారు భండాసురుడనేటువంటి రాక్షసుని సంహరించటం కోసం అవతరించాలి అనంటే దేవతలందరూ కూడా అమ్మవారి గురించినటువంటి తపస్సు చేశారు, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చేశారు. అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చేసినటువంటి వాళ్ళలో ప్రధానమైనటువంటి వాళ్ళగా విష్ణుమూర్తిని, రుద్రుడిని, బ్రహ్మదేవుడు, మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, అగస్త్యుడు, కుమారస్వామి, మన్మధుడు, ఇంద్రుడు, బలరాముడు, దత్తాత్రేయుడు, దూర్వాసుడు. వీళ్లను ప్రధానంగా లలితాదేవికి సంబంధించినటువంటి స్త్రీ విద్య ఏదైతే ఉన్నదో ఆ స్త్రీ విద్య ఉపాసకులుగా మనకి కనిపిస్తూ ఉన్నది. అంటే సరే, ఋషులున్నారు, దిక్పాలకులున్నారు, దేవతలున్నారు, వాళ్లతో పాటుగా త్రిమూర్తులు కూడా అమ్మవారి మంత్రాన్ని ఉపాసించారు అనేటువంటి అద్భుత విషయాన్ని మనం గమనించి మనం కూడా తల్లిలో దేవతను భావించటం, భార్యలో దేవతను భావించటం, ప్రతి స్త్రీమూర్తిలోనూ దేవతను భావించటం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంప్రదాయాన్ని ఆ త్రిమూర్తుల నుంచి స్వీకరించి ఆచరించటం, దానితో పాటుగా అమ్మవారిని ఆరాధించటం చేయాలి. అమ్మవారిని ఎవరు ఆరాధించగలరు అంటే ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అమ్మవారిని స్తోత్రం చేయాలి, ఆరాధించాలి, కనీసం నమస్కారం చేయాలి అనంటే కూడాను పుణ్యం చేసినటువంటి వాడే చేయగలడు. పుణ్యం చేయనటువంటి వాడు ఆ దేవతను భావించటానికి కూడా యోగ్యుడు కాదు, ఏ విధంగా సమర్థుడు కాదు అని అన్నారు శంకరాచార్యుల వారు. అంటే ఇక్కడ మనం గనక గమనిస్తే సౌందర్యలహరి అనేటువంటిది లలితాదేవికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం. కానీ మొదటి శ్లోకంలో లలితాదేవి పేరు అనేటువంటిది చెప్పకుండా శక్తి తత్వాన్ని ముందుగా శంకరాచార్యుల వారు మనకు అందించి ఆ శక్తి స్వరూపంగా లలితాదేవి గురించినటువంటి విశేషాలు ఆ తర్వాత శ్లోకాల్లో చెప్పారు.
అంటే శక్తిని ఆరాధించాలి అంటే పుణ్యాత్ముడే ఆరాధించగలడు. ఇప్పుడు పుణ్యాత్ముడుగా ఉన్నాడు అనంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం, ఇప్పుడు ఎలాగో పుణ్యాత్ముడు కాబట్టి ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యంతో వచ్చే జన్మలో కూడా పుణ్యాత్ముడుగా ఉంటాడు. అంటే ఈ జన్మలో లలితాదేవిని కానీ శక్తిని కానీ అమ్మవారి స్వరూపాన్ని కానీ ఆరాధించాలనుకున్నటువంటి వాడు పూర్వజన్మ నుంచి వస్తున్నటువంటి ఆ సంస్కారాన్ని అతడు కొనసాగిస్తూ ఉన్నాడు. అంటే అమ్మవారి భక్తులు పూర్వజన్మలోనూ దేవి అనుగ్రహం పొందిన వాళ్ళు, దేవిని పూజించిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఈ జన్మలోనూ పూజించగలరు. ఈ జన్మలో పూజించినటువంటి ఫలితంగా వచ్చే జన్మలోనూ పూజించగలరు. ఆ తర్వాత జన్మలలోనూ కూడా అది కొనసాగుతుంది. అంటే శక్తిని ఆరాధించటం అనేటువంటిది జన్మ జన్మలుగా ఉండేటువంటి ఒక గొప్ప వరంగా మనం భావించవచ్చు. అలా జన్మ జన్మలలోనూ శక్తిని ఆరాధించి అమ్మ అనుగ్రహం పొందేటువంటి పుణ్యాత్ములను కూడా అమ్మే ఎంపిక చేసుకుంటుంది. స్వస్తి.